Thank you so much. కళారంగంలో కూడా ప్రయత్నం చేస్తాం, ఒకటే కళాకారులు కాదు మేము. ధన్యవాదాలు సార్. ఇప్పుడు ప్రముఖ నవల రచయిత, చిరుప్రాయంలోనే పాలెగాడు నవలని కర్నూలు సాహిత్య చరిత్రకు అందించిన పాలెగాడు ఇప్పుడు మాట్లాడతారు. అజీజ్ గారు క్లుప్తంగా.
క్లుప్తంగానే మాట్లాడతాను, ఎక్కువ ఎక్కువ మాట్లాడను. చాలా రోజులైంది. ఒకప్పుడు లక్ష్మయ్య గారు చనిపోయినప్పుడు వచ్చాను నేను, ఆ తర్వాత మళ్ళీ రావడానికి కుదరలేదు. చాలా సంతోషమైన విషయం ఏంటంటే, జనరల్గా తమ తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తుల్ని పిల్లలకి పెట్టాలని, లేదా తాము ఉంచుకోవాలని, లేదా మనవరాళ్ళకు మనవాళ్ళకు ఉంచాలని చూస్తారు. కానీ ఒక కళా సంస్థకు ఈ ప్రాపర్టీని హ్యాండ్ ఓవర్ చేయడం అన్నది చాలా గొప్ప విశేషం ఈ మధ్య కాలంలో. గతంలో జరిగి ఉంటాయి ఉండొచ్చు, అది చాలా నాకు హ్యాపీగా అనిపించింది. మరి ఇంకొక ముఖ్యమైన ఏంటంటే, ఇది ఇంకా నాకు హ్యాపీగా అనిపించింది ఏంటంటే, చతురిక మన జిల్లాలో కూడా గతంలో కూడా చాలా పుస్తకాలు వచ్చాయి. అంటే దాదాపు నైన్టీన్ ఎయిటీన్ సెవెంటీ ఆ ప్రాంతం నుంచి కూడా వస్తూ వచ్చాయి పుస్తకాలు. కాకపోతే ఎక్కువగా పరిశోధన జరగలేదు, నేను కూడా ఎక్కువగా దాని మీద దృష్టి పెట్టలేదు. కానీ ఆ తర్వాత ఇది చూస్తూ ఉంటే కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే ఇది డిటెక్టివ్ టైపు నవల్గా ఉంది. సరే, భాష గ్రాంధికమైన ఏదైనా కానీ ఆ కాలంలో తమకు తోచింది, తమ పరిధిలో ఉన్నవి, ఆ కాలంలో వస్తున్న సాహిత్యానికి అనుకూలంగా అంతా రాస్తూ వచ్చారు. కాబట్టి ఏది ఏదేమైనా ప్రతి సాహిత్య ప్రక్రియల్లో కొద్ది గొప్ప సామాజిక అంశాలు ఉంటాయి. ఇది కూడా పరిశోధన నవలైనా కూడా చక్కగా కొంత చదివాను, రెండు మూడు పేజీలు ఇందాకే చదివాను. మరి ఇలాంటి పుస్తకాన్ని ఈ జిల్లాకు సంబంధించిన ఒక రచయిత, ఒక ముద్రిక పబ్లిషర్ వేసిన పుస్తకాన్ని మిత్రులు రవి గారు తీసుకుని హ్యాపీగా ఉంది. ఇట్లా కొంచెం పాత పుస్తకాలు ఏదన్నా ఉంటే, అవకాశం ఉంటే దాన్ని మళ్ళీ రీప్రింట్ చేసి ఇప్పటి పాఠకులకు అందజేయడం. ఎందుకంటే ఒక పుస్తకం వచ్చిందంటే దాని ఆయుష్ దాదాపు వంద ఏళ్ళు ఉంటుంది. కాబట్టి ఈ ప్రయత్నం చేయడం, దీనికి పూనుకోవడం, భవిష్యత్తులో కూడా ఏదన్నా దొరికింది నేను కూడా ఒక ఎవరిదన్నా ఒక పుస్తకం వేయాలని నాకు ఉద్దేశం ఉంది గతం నుంచి, చాలా కాలం నుంచి. సరే, పరిశోధన చేసి ఆ క్రమంలో ఏమైనా దొరికితే పాతకాలం వాళ్ళవి, అది ఏ ప్రక్రియకు సంబంధించిన విషయమైనా రచన అయినా చేసే ప్రయత్నం చేస్తాను. మరి ఇంతమంది సభ్యుల మధ్యలో ఇక్కడ ఒక ఉత్సాహభరిత వాతావరణంలో ఇలా మనమందరము ఈ లక్ష్మయ్య గారి వర్ధంతి సందర్భంగా ఈ పుస్తకావిష్కరణ జరగడం, అందరం మనం కలవడం, ఆ తర్వాత ముఖ్యంగా ఈ వాళ్ళ ఈ గృహాన్ని కళా సంస్థకు సాహితీ స్రవంతి కార్యాలయంగా మార్చడం, దాన్ని అందరికీ అందుబాటులోకి తేవడం చాలా అభినందించదగ్గ విషయం. Thank you very much ఈ అవకాశం ఇచ్చినందుకు.
గారికి చరిత్ర మీదే కాదు, ప్రపంచ చరిత్ర అనే ఒక పుస్తకాన్ని కూడా రాశారు. బహుశా గ్రూప్స్ చదివే వాళ్ళంతా ఆ పుస్తకాన్ని చదివింటారు. సాహిత్య రాజకీయ రంగాలు ఎంత ప్రేమో చరిత్ర మీద కూడా చాలా అమితమైన ప్రేమ. అది బహుశా సివిల్స్ గ్రూప్స్ ప్రిపేర్ అయ్యే వాళ్ళందరూ ప్రపంచ చరిత్రని తెలకపల్లి రవి గారు ప్రపంచ చరిత్రను చదివే ఉంటారు. అది ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఇప్పుడు రవి గారు మాట్లాడతారు, నాగ నాగమణి గారు మాట్లాడతారు సంక్షిప్తంగా.
ఓకే సార్, మరి నరసింహయ్య సార్ గారి గృహాన్ని సాహితీ స్రవంతి కార్యాలయంగా ఇవ్వడం అనేటువంటిది మనం ఎప్పుడు అనుకుంటున్నదే. చరిత్రలో ఆస్తులకు వారసులు ఉంటారు కానీ ఆశయాలకు వారసులు ఉండేవాళ్ళు చాలా అరుదుగా ఉంటారని. మరి నరసింహయ్య సార్ యొక్క ఆశయాలకు వారసులుగా ఉన్న వీళ్ళు వీరు ఆ రకమైనటువంటి దారిలో నడుస్తున్నారు కాబట్టి సార్తో నాకు అనుబంధం అంటే చాలా గొప్ప అనుబంధం, కూతురు తండ్రికి ఉండేటువంటి అనుబంధం. మాకు ఎమ్మిగనూరులో ప్రజా సంఘాలను మార్క్సిస్ట్ దృక్పథంలో ఆలోచనను రేకెత్తించడానికి నరసింహయ్య సారే కారణము, లక్ష్మమ్మ గారు కూడా. నేను తొంభై ఒకటి తొంభైలో మా పెళ్ళి అయితే తొంభై ఒకటి, తొంభై రెండు, తొంభై మూడు, తొంభై నాలుగు దాకా ఏ అంశం పైన అయినా కానీ నర్స్ ఆ లక్ష్మమ్మతో నరసింహయ్య సార్తో మాట్లాడేవాళ్ళం. మేము అప్పుడు నిరుద్యోగులం ఇద్దరం భార్యాభర్తలం కూడా. అన్ని అంశాల్లో అంటే నువ్వు ఒక పాఠశాల పెట్టాలి, పాఠశాల నుంచి నీ యొక్క జ్ఞానాన్ని పేద పిల్లలకు అందించాలి అనే ఒక సూచన చేయడము, నేను అట్లా పల్లెకి వెళ్ళడము, మళ్ళీ మా సొంతూరులోనే పాఠశాల నిర్వహించడము, అక్కడ నుంచి మళ్ళీ నేను ప్రభుత్వ ఉద్యోగము నిర్వర్తించడము, హోల్ టైమర్స్గా పనిచేయడము కొంతవరకు మా సహచరుడు చేయడం జరిగింది. అట్లా నేను ఈ రకంగా నా ఆలోచనలు విస్తారం చేసుకోవడానికి, నేను ఈ మార్గంలో నడవడానికి, నేను ఒక వ్యక్తిగా ఉండేటువంటి దాన్ని ఒక సమూహంలో ఒక యూనియన్లో సంఘ సభ్యురాలుగా ఉండి సంఘ నాయకురాలుగా ఈరోజు ఉన్నాను అంటే నరసింహయ్య సారు లక్ష్మమ్మ యొక్క ఆలోచనలను నేను అందిపుచ్చుకొని ముందుకు వెళ్ళడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఆ రకమైనటువంటి అనుబంధంతో నేను ఈ సంఘాల్లో పనిచేస్తున్నాను, ప్రజా సంఘాల్లో. కాబట్టి మునుముందు కూడా ఆ సంఘాలలో అలాగే పనిచేస్తానని తెలియజేసుకుంటూ మరి నరసింహయ్య సారు గారికి నేను ప్రత్యేకంగా నివాళులు అర్పించుకోవడం అంటే ఆయన ఆశయాల్లో అడిగిడుతూ ముందుకెళ్తానని, పునరంకితులు అవుతామని అనుకుంటూ నేను సాహితీ స్రవంతిలో కూడా పనిచేయాలనేటువంటి ఇష్టాన్ని అభిష్టంగా తీసుకొని ఉండేటువంటి ప్రక్రియలో నేను మోహన్ గారితో అట్లాంటి సాన్నిహిత్యంతో ముందుకెళ్తున్నాను తమ్ముడితో. కాబట్టి ఈ కేంద్ర కార్యాలయం సాహితీ స్రవంతి కార్యాలయాన్ని మున్ముందు కూడా సంస్కృతిలో ఒక భాగమైనటువంటి కళారంగాన్ని కూడా ముందుకు తీసుకె తీసుకెళ్లాలని, అట్లాంటి ప్రక్రియను ముందుకు తీసుకెళ్లే క్రమంలో ఉండాలని కోరుకుంటూ ఉంటుందని కూడా హామీస్తున్నాం. కాబట్టి ఇక్కడ కర్నూలు చరిత్ర అంటే మనం ఏమనుకుంటున్నామంటే చాలా వరకు సాహితీ రంగంలో వెనుకబడింది అని, వెనుకబడలేదు. కాకపోతే ముందుకెళ్లే క్రమంలో యద్దనపూడి సులోచనారాణి ఒక మాట అంటారు, అన్ని వృత్తులుగా స్వీకరిస్తారు కానీ రచనా రంగాన్ని కూడా వృత్తిగా స్వీకరిస్తే చాలామంది సాహితీ క్షేత్రంలోకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది అని ఆమె ఒక ఇంటర్వ్యూలో పాల్గొంటూ అంటుంటారు. ఎందుకంటే మనకు చాలా ఆలోచనలు వస్తాయి, ఆలోచనలను అక్షరూపం దాల్చాలంటే మళ్ళీ మనకు ఉండేటువంటి వృత్తిరీత్యా పనుల్లో బిజీల వల్ల బిజీ వల్ల మనము ఆ రచనా రంగంలోకి వెళ్ళలేకపోతున్నాము. కాబట్టి అట్లాంటి వ్యవసాయాన్ని వృత్తిగా ఎన్నుకోవడానికి ముందుకు రాకపోవచ్చు, కానీ రచనా రంగానికి వృత్తిగా ఎన్నుకునడానికి ముందుకు రావడానికి చాలామంది ఉంటారు. అది రచన అంటే ఎలాంటి రచన అయి ఉండాలి, సామాజిక ప్రయోజనాన్ని అందించేటువంటిదే సాహితీ సంస్ సాహిత్యం యొక్క ప్రముఖమైన లక్ష్యం. కాబట్టి ఆ రకమైనటువంటి కేంద్ర కార్యాలయంగా ఈ సాహితీ స్రవంతి కార్యాలయం ఉంటుందని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సాహితీ స్రవంతి రాష్ట్ర గౌరవ అధ్యక్షులు ప్రముఖ జర్నలిస్ట్ తెలకపల్లి రవి గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. కల్కూర గారు, ఓబులయ్య గారు, పాలెగాడు అజీజు, సభాధ్యక్షులు మిత్రుడు మోహన్, నాగమణి గారు, హరి తమ్ముడు, నిజానికి వెన ఇంటికి వెనక ఉన్నటువంటి అన్నయ్య చంద్రశేఖర్ సార్, సార్ చంద్రం, తనకు ఆరోగ్యం బాగాలేక రాలేదు. రఘుబాబు, ఇవన్నీ అనుకున్నప్పటి నుంచి ముందుగా ఈ విషయాలు మాట్లాడింది రఘుబాబుతో, మోహన్తో అన్నా సరే వచ్చిన వాళ్ళందరూ కూడా అంటే కార్యం మంచిదైతే ఫలితం దా అదే సిద్ధిస్తుంది అనడానికి ఇక్కడ ఇంతమంది ఉండడమే దీనికి ఒక ముఖ్యమైన కారణం. నరసింహయ్య గారి పట్ల, లక్ష్మమ్మ పట్ల ఉద్యోగం వస్తుంది మీకు ఉన్నటువంటి ప్రేమాభిమానం చాలా ఉత్సాహం కలిగిస్తున్నాయి, ఉత్తేజం కూడా ఇస్తున్నాయి. ఆశయాలకు అంకితమైతే సమాజం ఎలా గౌరవిస్తుందనడానికి నరసింహయ్య గారు, లక్ష్మమ్మ గారు మనకు ఆదర్శంగా ఉంటారని భావిస్తున్నాను. ఒక చిన్న సవరణ, జర్నలిస్టు కాబట్టి. ఇది సాహితీ స్రవంతి కార్యాలయం ఇక్కడే నడుస్తుంది, ఇక్కడే పుట్టింది. సాహితీ స్రవంతి అనేది ఏదో ఒక సంస్థ లేదా ఒక అనుబంధం అని కాదు. సమాజంలో విశాలమైనటువంటి ప్రగతిశీల భావజాలం పెరగాలి. Our heart is on left అన్నట్టుగా వామపక్షం వైపే మన గుండె ఎడమ వైపే ఉంటుంది. ఎవరెవరన్నా కాదన్నా ఈ అటానమీని అనాటమీని ఎవరు మార్చలేరు. అనాటమీకి అటానమీకి చాలా సంబంధం ఉంది. ప్రతి గుండెకు అటానమీ ఉంటుంది, ప్రతి గుండెకు స్వయం ప్రతిపత్తి ఉంటుంది. అలాగే ప్రతి శరీరంలో, శరీర వ్యవస్థలో, సామాజిక వ్యవస్థలో అది అక్కడే ఉంటుంది. గుండె ఉంటుంది కాబట్టి లేవగానే కొంచెం ఉద్వేగం వస్తుంది మనకి. అది గుండె అంటారా, మెదడు అంటారా, ఆలోచన అంటారా, చైతన్యం అంటారా, ఏదైనా అనండి. లేదా మన కల్కూర గారు వెంటనే అది ఆధ్యాత్మిక లేకపోతే ఇంకేదైనా అనొచ్చు. అది అది అంతా కూడా పెద్ద సమస్య కాదు. కానీ ఒకటే, వారు ఏం చెప్పినా సామ్యవాదం నుంచి సామ్యవేదం, సామవేదం నుంచి సామ్యవాదం వరకు అన్నీ తెలుసుకోవాలి. తెలుసుకొని సమాజాన్ని ఎలా నడిపించాలో అలా నడిపించాలి అని కృషి చేసినటువంటి మలితరం కమ్యూనిస్ట్ నాయకుల్లో చాలా అగ్రగణ్యులు, చివరిదాకా అంకితమై నిలబ నిలబడిన వాళ్ళు, మనలను కూడా నిలబెట్టినటువంటి వాళ్ళు నరసింహయ్య లక్ష్మమ్మ. కాబట్టి ఆ కార్యాలయాన్ని, ఆ గృహాన్ని ఈ సందర్భంలో సాహితీ స్రవంతికి ప్రాంతీయ ఏదైనా ఈ ప్రాంతంలో కొంత చేస్తూ ఉంటారు. ఇది ఇప్పుడు అనేక మంది మిత్రులు చేస్తున్నారు రకరకాల అధ్యయనాలు, సాహిత్యం, అట్లాంటి వాటికి ఇది కూడా ఒక కేంద్రంగా ఉంటుంది. అందరికీ కూడా మేము స్వాగతం పలుకుతున్నాం. లౌకిక ప్రజాస్వామిక భావజాలం కలిగిన వాళ్ళు దీన్ని తప్పకుండా ఉపయోగించుకోవచ్చు. సవరణ అన్నాను కదా, చిన్న సవరణ చెప్తున్నాను. ఎప్పటికీ ఇక్కడ సాహితీ స్రవంతి సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయి. కానీ దీనికి సంబంధించి ఆస్తుల విలువ లేకపోతే ఇవి ఇలాంటివన్నీ అది అది కాదు. ఇది ఎప్పటికీ ఇక్కడ ఇదే ఉంటుంది. ఇది కేర్ ఆఫ్ నరసింహయ్య గారి నివాసం, కేర్ ఆఫ్ అభ్యుదయ భావజాలం. దీంట్లో మటుకు ఇంకేమీ మార్పు, రెండో మార్పు ఉండే అవకాశం లేదు. కానీ దాన్ని మనం సాంకేతికంగా టెక్నికల్గా మార్చడం అనవసరం. మిత్రులారా, ఈరోజు ఇది ఒక త్రివేణి సంగమం లాంటి ఉత్సవం. ఒకటి నరసింహయ్య గారి ఆరవ వర్ధంతి, ఆ తర్వాత రెండవది త్రివేణి అనే ఒక సారీ చతురిక అనే నవల అది బయటపడటం అనుకోకుండా ఆవిష్కరించటం, మూడవది ఈ ఇంటిని సాహితీ స్రవంతి కార్యాలయంలాగా మారుస్తున్నటువంటి ఒక సందర్భం. మిత్రులందరూ చాలా ప్రస్తావనలు చేశారు. ఒక్కొక్క అంశాన్ని గురించి కొద్దిసేపు మీతో నేను మాట్లాడతాను. నాన్న చాలా సాహిత్యం పట్ల, సాంస్కృతిక విషయాల పట్ల చాలా ఆసక్తి. ఓబులయ్య గారు చెప్పినట్టుగా ఆయన పౌరాణి పౌరాణికాల నుంచి ఆధునికమైన సిద్ధి ఈరోజు వచ్చినటువంటి మీడియా వరకు పూర్తిగా ఫాలో అయ్యేవాళ్ళు. చిన్న తేడా ఉన్నా కానీ నాకు ఎప్పుడో గ్యారంటీ ఉండేది, నాన్న ఏమీ అనలేదంటే నేను రాసిన దాంట్లో పెద్దగా పొరపాటు లేదు. చిన్న పొరపాటు ఉంటే కూడా ఆయన ఎప్పుడు దాన్ని ఉపేక్షించేటటువంటి సమస్య లేదు. అది గ్యారంటీగా ఆయన చాలా సున్నితమైన భాషలో సునిశ్చితంగా చెప్తూ ఉండేవాడు. అంటే నియమబద్ధంగా ఉండాలి, నిబద్ధంగా ఉండాలి, క్రమబద్ధంగా ఉండాలి, ఆశయబద్ధమై ఉండాలి అనే విషయంలో ఇంకా రెండోది ఏం లేదు. ఇంకా ఏమన్నా వేరే నేచర్లో ఏమన్నా అవుతుంది, ఆయన నేచర్లో అట్లాంటి మార్పే లేనటువంటి చాలా ఖచ్చితమైనటువంటి మనిషి కాబట్టి ఇంతమంది ఇక్కడికి వచ్చారని నేను అనుకుంటున్నా. కాబట్టి అదే పద్ధతిలో ఉదాహరణకు నాకు ఎప్పుడు ఇప్పుడు ఆత్మకథ నా జ్ఞాపకాలు చెప్పడం నాకు ఎక్కువ ఇష్టం లేదు. సిబి సత్యనారాయణ గారు అని కోడుమూరులో ఉండేవారు, చేనేత నాయకుడు, నా మిత్రుడు అజయ్ కుమార్ అజయ్ కుమార్ నా ఫ్రెండ్. ఆయన కర్నూలుకు వచ్చిన ప్రతిరోజు ఒక పద్య, నాకు పాండవోద్యోగ విజయాల్లో రెండు పద్యాలు ఒక పద్యము చెప్పి వెళ్ళేవాడు. మళ్ళీ ఆయన వచ్చేసరికి జెండాపై కపిరాజు ముందు శ్రీతవాజు శ్రేణి అని మూర్చినే దండం మునుకొని తో చందనము మీద అని చెప్పాలి. చెప్తే ఆయన మళ్ళీ తర్వాత అలుగుటే ఎవరుగాని మహామహితాత్ముడు అజాత చెప్తాడు. లేదు నాన్న భర్తృహరి సుభాషితాలు చెప్పించాడు. ఆరంభించారు నీచ మానవులు విఘ్నాయాస సంత్రస్తులై ఆరంభించి పరిత్యజించు మధ్యములు ధీరులు విఘ్న నిఘన్యమానులగుచును ధృత్యున్నతోత్సాహులై ప్రారబ్ధార్థములు ఉద్యోగించరు సుమి ప్రజ్ఞానిధులుగా అవుతాం. సో దీన్ని మనము ఉద్యమాలకు కూడా ఎలా అన్వయించుకుంటాము, మనం ఒక ఆశయానికి తీసుకుంటే దాని నుంచి మనం వెనక్కు పోకూడదు అనే పద్ధతులు. అలాగే సమాజంలో వాడికి ఆ పదవి వచ్చింది, వీళ్ళకి ఇది వచ్చిందంటే ఏముంది, కొండగా కోతి చెట్టు కొనకొమ్మననుండా కొమ్మ కొమ్మ మీద పైన కోతి ఉంటుంది కానీ కింద మత్తేభ శార్దూల ఇవన్నీ కూడా తిరుగుతుంటే ఏమి కాదు. సమాజంలో ఇప్పుడు విలువ విలువ అంటే మనం కోట్లలో విలువ లెక్క చేయటం కాదు, ఆశయాలలో లక్ష్యాలలో సమాజ హితంలో విలువ లెక్క చేయాలి. అంధకజన దూషితంబులు ఘనంబులు కావే అమూల్యరత్నములు. చూడలేని వాళ్ళు గుర్తించలేకపోతే రత్నానికి ఉన్నటువంటి విలువ ఏం తగ్గదు కదా. అంటే ఎవరో ఏదో అన్నారు అనలేదన్న దాన్ని బట్టి మన ఆశయాలను మన స్థానాన్ని మనం చూసుకోవటం కాదు, మన లక్ష్యం సరైందా కాదా అన్నది శ్రీశ్రీ అన్నట్టుగా మనుష్యుడే సందేశం అన్నట్టుగా మనం మానవత్వంతో సమాజ హితం కోసం ముందుకు వెళ్ళాలి. అయితే చాలామంది ఈ మధ్య సీతారాం ఏచూరి చనిపోయినప్పుడు కూడా ఆయన చాలామందికి అందరికీ ఆమోదయోగ్యుడు అంటే చాలామంది కొంచెం రకరకాలుగా తప్పులు అందరికీ ఆమోదయోగ్యులు అవుతారు. ఎట్లా అవుతారని రెండు రకాలుగా అవుతారు మనుషులు అందరికీ ఆమోద ఆమోదయోగ్యులు. ఒకటి తమ అభిప్రాయాల వల్ల అవుతారు, రెండవది ఔన్నత్యం వల్ల కూడా అవుతారు. ఆ మనుషులు ఆ ప్రవర్తన వ్యక్తిత్వం ఎలా ఉంది, అది ఇతరులకు ఏ విధంగా అందరికీ కూడా ఆదర్శంగా ఉంది. మిగతా విషయాల్లో సో అదొకటి నాకు నచ్చదు కానీ అంటుంటారు చాలామంది, అదొకటి నచ్చదు కానీ ఆయనతో మటుకు. కాబట్టి నరసింహయ్య గారు, లక్ష్యమ్మ కూడా ఆయన సారు, ఆమె అమ్మ. ఇంకా ఈ డిస్క్రిప్షన్ ఎవరు మార్చలేరు ఇంకా ఉద్యమంలో, మరీ ముఖ్యంగా కర్నూలు జిల్లాలో. నేను ఇందాక సిబి సత్యనారాయణ గారి గురించి చెప్పాను, అట్లాగే సుంకులని ఉన్నాను నేను, వీళ్ళుంటే వెళ్ళి రావాలి.
బుర్రకథ అని పాడేవారు. తర్వాత నాగిరెడ్డి అని ఇంకొక ఆయన ఉండేవాడు. ఇది డక్కి కొట్టడం, ఇవన్నీ ఎవరు తెచ్చారు? ఇప్పుడు నాజర్ శత జయంతి కూడా జరుగుతుంది. ఇప్పుడు చరిత్రను చాలా తిరగదోడుతూ రకరకాలుగా చెప్తున్న ఈ సమయంలో చరిత్రలో ప్రజల ప్రజలే ఈ చరిత్రను నిర్మించారు, ప్రజల నుంచే వచ్చింది. వీళ్ళ దగ్గర ఏముందో కర్ర బుర్రతోనే ఇదంతా చేశారు అన్నట్టుగా. కాబట్టి ఈ ప్రజా సాంస్కృతిక సాహిత్య వారసత్వాన్ని, ప్రజా ఉద్యమాలు, ప్రజల యొక్క అభ్యున్నతి దీని పట్ల ఇప్పుడు ఇలా మా అమ్మ ఉంటే.